అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
అన్నా, అదే జ్యూస్ కంటే తాగేసుకోండి. ఏం లేదా? ఇందాక చూస్తా ఉన్నాను.
అంతే.
ఏం మళ్ళీ బాబా, ఆయన మందు అని చెప్పి రెండు మందులు కొన్నాను సార్. అదే దానివల్ల ఏంటంటే మీరు టెన్షన్ పడకు సార్. గగా ఏమో వాడి చూడండి, ఒక వారం రోజులు పంపించాడని నువ్వు దగ్గర నుండి కూర్చోబెట్టుకొని ఎవరు కొట్టలేదు ముందు నువ్వు చూసి పంపిస్తాను. నడక తడబడుతున్నా కూడా ముక్కు మీద ఏలేదంటే ముక్కు మీద వేస్తా, కన్ను మీద అంటే కన్ను మీద, అది అని కండిషనర్.
అన్నది నా తీసుకున్నా. మెమరీ కార్డు కాపీ చేసుకుని వస్తాను. చేసుకోండి. పరిగి బాగా అయిపోగానే పొడుగురికి ఎత్తానన్నా. సరి చేస్తాను వెళ్ళరా, సరి చేసి వస్తాను. నారైతే అంట మధ్యలో పెట్టాలండి, ఆడ కుదురుతుంది.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 19వ డివిజన్ సిమెంట్ రోడ్డుకి శంకుస్థాపనలు. ఇటీవలే ఈ పక్క రోడ్డు, ఈ పక్క రోడ్డు శంకుస్థాపనలు చేసుకున్నాం. పనులు కూడా పూర్తయిపోయినాయి. ఈరోజు ఈ పక్క రోడ్డు శంకుస్థాపన చేసుకున్నాం. అతి త్వరలో పూర్తవుతుంది. మూడు రోడ్లు కూడా కలిపి అతి త్వరలోనే ఒకే రోజు ప్రారంభోత్సవం ఉంటుంది. ఇది కాకుండా ఈ నెల 9వ తారీఖున 64 లక్షల రూపాయల వ్యయంతో ఇదే డివిజన్లో మరికొన్ని అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు చేసుకుంటున్నాం. మొత్తం కలగలిపితే ఈ నెలలో పెట్టబోతున్నటువంటి 64 లక్షలతో కలుపుకుంటే ఈ 8 నెలల కాలంలో ఈ ఒక్క డివిజన్కి నిధులు అభివృద్ధి కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టింది అక్షరాల 4 కోట్ల 37 లక్షల రూపాయలు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క 19వ డివిజన్ 4,37,00,000 రూపాయలు ఈ నెలలో ఖర్చు పెట్టబోయే 64 లక్షలు కలిపితే మొత్తం 4,37,00,000. నాకు తెలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అతి ఎక్కువ నిధులు ఖర్చు పెట్టిన అతి కొన్ని వార్డులలో ఈ వార్డు ఒకటి. దీనికి ఎందుకంటే నిధులు విడుదల కావాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు సాధించాలన్నా ఒక కాలువో, రోడ్డో లేదా పైప్ లైనో, కరెంటో ఇవన్నీ సౌకర్యాలు రావాలంటే ఆ డివిజన్లో ఉన్న నాయకులు కావచ్చు, కార్పొరేటర్ కావచ్చు, వారు కానీ ఉత్సాహంగా పనిచేస్తే, చురుగ్గా పనిచేస్తే, శ్రద్ధ తీసుకుంటే సాధ్యమవుతుంది. 4,37,00,000 ఈ యొక్క 8 నెలల్లోనే ఈ డివిజన్ సాధించి కేవలం నిధులు సాధించడమే కాదు, శంకుస్థాపన చేసిన పని చెప్పిన తేదీలోగా పూర్తి చేయించి పూర్తి స్థాయిలో ఈ యొక్క డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి ఈ డివిజన్ కార్పొరేటర్ జ్యోతిప్రియ, వారి భర్త మదన్ కుమార్ రెడ్డి, అదేవిధంగా ఈ డివిజన్లో ఉండే నాయకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ప్రతి డివిజన్లో కూడా కార్పొరేటర్లు కానీ నాయకులు కానీ ఏదైతే మదన్ మాదిరిగా, జ్యోతిప్రియ మాదిరిగా, ఈ డివిజన్లో ఉండే నాయకుల మాదిరిగా ఉత్సాహంగా కానీ వారు శ్రద్ధ తీసుకుంటే అన్ని డివిజన్లో సాధ్యమవుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. వాస్తవం చెప్పాలంటే 4,30,00,000 రూపాయలు చూసి ఓయమ్మ ఇంత డబ్బా ఒక డివిజన్కేనని చెప్పని నేనే ఆశ్చర్యపోయే పరిస్థితి. మదన్ అన్ని రకాల ప్రయత్నాలు చేసి ఈ యొక్క నిధులు సాధించాడని మనస్ఫూర్తిగా మదన్ని, వారి ఈ యొక్క division Telugu Desam party incharge Madan Kumar Reddy, అదేవిధంగా వారి శ్రీమతి ఈ డివిజన్ కార్పొరేటర్ జ్యోతిప్రియ, ఈ డివిజన్లో ఉండే నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి ఇటీవల కాలంలోనే ఈ ప్రాంత వాసే, గతంలో జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా పనిచేసి సినీ నిర్మాతగా మీకు అందరికీ సుపరిచితుడు చిట్టమూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. వారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసి టెంకాయ కొట్టిన దానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.